అనకాపల్లి జిల్లాలో మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. ఆగస్టు పదిహేను సందర్భంగా అనకాపల్లి ఎన్టీఆర్ క్రీడా మైదానంలో డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర వేడుకల్లో పాల్గొన్న రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. గౌరవ వందనాలు స్వీకరించారు. జిల్లా సర్వంతో అభివృద్ధికి చేస్తున్న కృషిని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, జిల్లా ఎస్పీ తుహినా సిన్హా, శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, కార్పొరేటర్లు, చైర్మన్లు, జీవీఎంసీ అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈనాటి మన ముఖ్య అతిథి అనితర సాధ్యాన్ని సుసాధ్యం
హోంమంత్రి వర్యులు అలాగే జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు పరిశీలన వాహనం ఈ పెరేడ్తో పాటు వస్తున్నప్పుడు మీ ముందుకు వచ్చినప్పుడు మీ అలాగే మీకు కేటాయించబడిన ఆసనాలు సీట్లలో వాళ్ళందరూ మీ హానర్ మీ గౌ
మరియు ఎస్పీ తుహిన్ సిన్హా గారు వద్దకు ఆహ్వానిస్తున్నాము.
సబ్
గౌరవ వందనం స్వీకరించిన మన అనక విజయకృష్ణన్ మరియు ఎస్పీ తుహిన్ సిన్హా గారులతో వేదిక వద్దకు తరలి వచ్చిన అద్భుత దృశ్యాన్ని ఎన్సిసి కెడెట్స్ నిష్క్రమిస్తూ వందనాన్ని సమర్పిస్తూ ఈ పెరేడ్ గ్రౌండ్ నుంచి నిష్క్రమిస్తున్న అద్భుత దృశ్యం. తెలియజేస్తూ కరతాళ ధ్వనులతో మీ ప్రోత్సాహాన్ని తెలియజేయవలసినదిగా కోరుకుంటున్నాను.
महोदय कमान गार्ड निरीक्षण के लिए हाजिर है।
పరేడ్ కమాండర్ ప్రక్రియ కోసం
कमान
శాఖ మంత్రి వర్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారు వారి అమృత హస్తాలతో జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమాన్ని చాలా జాతీయందు భక్తిభావంతో జరిపిస్తున్నారు. అందరూ కూడా జెండా ఎగిరిన వెంటనే సెల్యూట్.
गार्ड राष्ट्रीय सैल्यूट सलामी सस। कमान गार्ड बाजू।
వారు ప్రదర్శన చేస్తారు. గ్రూప్ డ్యాన్స్ ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. చేశారు. వారిని ఈ సభ సాదరంగా.
పూర్తయినవి. మిగతా పనులు పురోగతిలో ఉన్నవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పోలవరం నీటి పథకానికి చెందిన ఎడమ ప్రధాన కాలువ పనులు ఈ సీజన్లో అనకాపల్లి జిల్లా జలవనరుల శాఖకు సంబంధించి ఎస్డిఎంఎఫ్ మరియు ఓఎండ్ఎం కింద రెండు వందల ఇరవై ఎనిమిది పనులు పదిహేడు పాయింట్ ఇరవై రెండు ఆరు ఒకటి కోట్ల రూపాయల రాయితీతో వెయ్యి పదకొండు యంత్ర పరికరాలు మరియు ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల రూపాయల రాయితీతో పంతొమ్మిది కిసాన్ డ్రోన్లను సరఫరా చేయడమైనది. రైతన్నలకు పెట్టుబడి సహాయం అందించడమే కాకుండా నాణ్యత పరీక్షించి సర్టిఫై చేసిన విత్తనాల సరఫరా నుండి సాయిల్ హెల్త్ కార్డు ప్రకారం సమతుల్య ఎరువుల వినియోగం, చీడపీడల నివారణకు సకాలంలో సస్యరక్షణ సూచనలు అందించి పంటను పండించి పంట కొనుగోలు వరకు అండగా నిలుస్తుంది మన రైతు ప్రభుత్వం. ఉద్యానవనం బిందు వైద్య శాఖకు సంబంధించి ఈ ఆర్థిక సంవత్సరంలో జిల్లా ఉద్యానవన శాఖ అభివృద్ధి కొరకు పదమూడు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల రూపాయల ప్రణాళికతో ఉద్యానవన మండల సమగ్ర అభివృద్ధి మిషన్, రాష్ట్రీయ కృషి విద్యా యోజన, ఆయిల్ పామ్, జాతీయ వెదురు మిషన్ వివిధ పథకాలు అమలు పరుచున్నాము. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పదిహేడు వందల హెక్టార్ల లక్ష్యం కాగా పదమూడు వందల తొంభై రెండు హెక్టార్ల వ్యవసాయ మరియు ఉద్యాన పంటలకు సూక్ష్మ సేద్యం అమలు చేయబడింది. పదిహేను వందల ఇరవై ఆరు మంది రైతులకు సూక్ష్మ సేద్యం నిమిత్తం ఐదు పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయల ప్రభుత్వ రాయితీతో డ్రిప్ మరియు స్ప్రింక్లర్ పరికరాలు అమర్చడం జరిగింది. ఆయిల్ పామ్ మరియు కొబ్బరి తోటలో అంతర్ విచ్చేసిన ప్రజాప్రతినిధులు, అధికార అనధికార ప్రముఖులు మరియు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో మహనీయులు, దేశభక్తులు తమ వీరోచిత పోరాటాలు, నిస్వార్థ త్యాగాలతో స్వేచ్ఛా వాతావరణాన్ని మనకు అందించారు. వారందరి త్యాగాలను స్మరించుకుంటూ ముందుగా వారందరికీ కూడా అంజలి ఘటిద్దాం. ఆ మహనీయుల ఆశయాల బాటలో కుల, మత, భాష, ప్రాంతాలకు అతీతంగా దేశాభివృద్ధికి, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమవుదాం.
మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్య స్థాపన, ప్రతి ఒక్కరిలో దేశభక్తి నింపేలా వాడవాడలా స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఈ రోజు మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. స్వాతంత్రోద్యమంలో జిల్లా నుండి గుల్లపల్లి నారాయణమూర్తి, శిష్టా లింగమాంబ, భమిడిపాటి నారాయణ శర్మ గారు మొదలైన ఎందరో ప్రముఖులు చురుగ్గా పాల్గొన్నారు. భరతమాత దాస శృంఖలాల నుండి దాస శృంఖలాలను విముక్తి చేయుటకు బ్రిటిష్ వారిపై యుద్ధం చేసి అమరులై ప్రజల్లో దేశభక్తిని, స్వాతంత్ర కాంక్షను రగిలించిన అల్లూరి సీతారామరాజు నడియాడిన నేల ఇది. సంఘ సంస్కర్త గురజాడ అప్పారావు గారు జన్మించిన జిల్లా ఇది. బొజ్జన్నకొండ సాక్షిగా శాంతిని బోధించిన బౌద్ధం విలసిల్లిన ప్రాంతం ఇది. స్వర్ణాంధ్ర twenty forty seven.